దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ కూడా శుభములండి. అందరూ బాగున్నారా? మరి ప్రతిరోజు కూడా మనం అందరము ఒక నూతన దినముగా ప్రతిరోజు ఉదయకాల సమయంలో ఎంతో సంతోషముతో ఆనందముతో ఈ దినాన్ని మనము నడుచుటకు గాను, ఈ దినములో మన యొక్క క్రియలలోని మన యొక్క మార్గాలలో ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క కృపలో దేవుని యొక్క ఆశీర్వాదంతో నడాలనే ఒక ఉద్దేశంతో ఈ దినాన్ని మనం ప్రారంభించే ముందు ముందుగా ప్రభువైన యేసుక్రీస్తుల వారిని మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు మనకు తెలియజేసినటువంటి వాక్యం మీద ఆధారపడి వాక్యానుసారంగా జీవించే శక్తిని మనము పొందాలని యేసుక్రీస్తుల వారిని అడిగి, ఆ తర్వాత మన యొక్క ఆధ్యాత్మిక జీవితం పరిశుద్ధ గ్రంథంలో పొందపరిచిన అనేకమైనటువంటి మాటలను ఆదర్శంగా తీసుకొని మన జీవిత ప్రయాణంలో ప్రతి విషయంలో కూడా వాక్యం మీద మనం ఆధారపడి వాక్యానుసారంగా జీవించడం వల్ల మన యొక్క జీవిత కాలం అంతా కూడా మనము దేవునికి అనుకూలముగా నడిచిన వారముగా ఉంటాం. కాబట్టి అందరూ కూడా రక్షణ వాక్య కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వాక్యం మీద ఆధారపడి వాక్యానుసారంగా జీవించాలనేదే మన యొక్క ముఖ్య ఉద్దేశము. అదేవిధంగా మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ మన యొక్క దైవ సందేశాన్ని అనేకులకు, అనేకమైన వ్యక్తులకు దీన్ని చేరవేసే క్రమంలో మీరందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ మాకు కావాలి. అదేవిధంగా రక్షణ వాక్య కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో చివరి వరకు కూడా చూస్తున్నారు కొంతమంది. ప్రతి ఒక్కరూ కూడా వీడియోని చూసి మీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మీకు పరిశుద్ధ గ్రంథంలో తెలియని విషయాలు కూడా మీరు తెలుసుకుంటారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరి నేటి దినము యథావిధిగా ఉదయకాల సమయంలో మనము వాక్య ధ్యానంలోకి వెళ్లే ముందు మనం ప్రార్థన ద్వారా మనము బలపడదాం. ముందుగా ప్రార్థన. తలలు వంచుకున్నట్టయితే మనం అందరం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా తండ్రి, పరిశుద్ధుడా, రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా తండ్రి నాయన. ఈ ఉదయకాల సమయం ప్రభువా మరొక నూతన దినము రోజు ప్రభువా రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా సమస్తము ప్రభువా విడిచిపెట్టి ప్రభువా ముందుగా మీ నామాన్ని మేము ఆరాధించి స్తుతించుకుని ప్రభువా తండ్రి పాలిభాగస్తులైన ప్రతి ఒక్కరము కూడా ప్రభువా ఏ చోటనైతే ప్రభువా మీ నామంలో ప్రభువా ప్రార్థనలు జరుగుతున్నాయో ఈ ఉదయకాల సమయంలో ప్రభువా ప్రతి ప్రార్థనలకు మీరు సమాధానమును కృపను కలుగు చేయాలని నేటి దినము మత్తయి సువార్తలో ప్రభువా ఇరవై మూడవ అధ్యాయాన్ని మేము ప్రారంభం నుంచి చివరి వరకు కూడా ధ్యానించుకునే ఈ యొక్క మత్తయి సువార్తను ప్రభువా మత్తయి గారు మీ యొక్క క్రియలను, మీరు చేసినటువంటి అనేకమైన విషయాలను ఈ యొక్క అధ్యాయంలో పొందపరుచుకున్నటువంటి ప్రతి మాటను ప్రభువా తండ్రి ప్రతి వాక్యాన్ని మా జీవితానికి మేము అప్లై చేసుకునే శక్తిని ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మీరు మాకు తోడై ఉండి నడిపించమని నజరేయుడగు యేసుక్రీస్తు నామం పేరట మీ కృపతో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన క్రైస్తవ సోదరులారా, నేటి దినము మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం యొక్క ప్రత్యేకత ఏంటి అని మనం పరిశుద్ధ గ్రంథం లేఖనాల్లో మనం చూసుకున్నట్టయితే, ముందుగా మన యొక్క మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలోని మెజారిటీ అంటే ఎక్కువ శాతము ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఆయన యొక్క పరిచర్యలోని జనసమూహము, శిష్యులు వీరిని ఉద్దేశించి ఎక్కువ మాటలు చెప్పుతూ వచ్చేవారు. ఈ యొక్క అధ్యాయంలో మాత్రం ప్రత్యేకంగా అదే జనసమూహానికి మరియు అదే శిష్యులకు కూడా ఆయన ఏదైతే ఇక్కడ పరిసయ్యుల గురించి, శాస్త్రులు వారి యొక్క మాటల గురించి, వారి యొక్క పద్ధతుల గురించి, వారి యొక్క దుర్బోధ గురించి, వారి యొక్క క్రియల గురించి, వారి యొక్క ఆలోచనల గురించి అక్కడ ఉన్నటువంటి జనసమూహానికి, అక్కడ ఉన్నటువంటి శిష్యులకి అందరికీ కూడా కొన్ని విషయాలను ఆయన వ్యక్తపరచడం జరిగింది. ఎందుకనంటే ఎటువంటి ఎటువంటి విషయాల్లో వీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, వీరు ఏ విధంగా ప్రవర్తిస్తారు, వీళ్ళ దగ్గర మనము మీరెంత జాగ్రత్తగా ఉండాలి అని శిష్యులకు, జనానికి ఉద్దేశించి ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి ముఖ్యమైన మాటలు మన యొక్క ఇరవై మూడవ అధ్యాయంలోనే మనకి పొందుపరచడం జరిగింది. ప్రియమైన క్రైస్తవ సోదరులారా, ఇందులో మొత్తంగా మనం చూసుకున్నట్టయితే ఇరవై మూడవ అధ్యాయంలో మనకి ముప్పై తొమ్మిది వచనాలు రచయిత అయిన మత్తయి గారు తెలియజేయడం జరిగింది. ఇందులో ముప్పై తొమ్మిది వచనాలు కూడా తొంభై శాతం పరిసయ్యులను, శాస్త్రులను, వారి యొక్క వారి యొక్క స్థితిని, వారి యొక్క ఆలోచన స్థితిని ప్రభువైన యేసుక్రీస్తుల వారు చాలా క్లారిటీగా జనసమూహానికి, శిష్యులకు చెప్పడం జరిగింది. ఏంటి ప్రభువైన యేసుక్రీస్తుల వారు జనసమూహాన్ని కానీ శిష్యులకు తెలియజేసినటువంటి విషయాలు ఏంటంటే, వారి యొక్క వారిని వారి వారి యొక్క విమర్శ విధానం, పరిసయ్యులు శాస్త్రులను విమర్శించారు. ఆయన చాలా ఇదిగా విమర్శించారు. ఎందుకనంటే వారి యొక్క ఆలోచన తీరు అంత మంచిది కాదు అనే ఒక ఉద్దేశంతో ఆయన విమర్శించడం జరిగింది. రెండవదిగా వచ్చేసరికల్లా యెరూషలేము యొక్క యెరూషలేమును చూస్తే ఆయన దుఃఖించుట, ఏదైతే ఆ యొక్క యెరూషలేము ప్రాంతంలో జరిగినటువంటి ప్రతి విషయాన్ని కూడా ఆయన దగ్గరగా తీసుకుని ఆలోచించి ఆయన చాలా బాధపడడం జరిగింది. ఈ యొక్క రెండు ఒక విషయాలు, రెండు భాగాలు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒకటవ వచనం నుంచి మనకి ఒకటవ వచనం ఇరవై మూడవ అధ్యాయం ఒకటవ వచనం నుంచి చూస్తే మనకి సుమారుగా ముప్పై ఆరవ వచనం వరకు కూడా వివిధ రకాలుగా పరిసయ్యులు శాస్త్రులకు సంబంధించినటువంటి మాటలు తెలపడం జరిగింది. ఆ తర్వాత ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది రెండవ భాగము యెరూషలేము గురించి చెప్పడం జరిగింది. ఏం చెప్పారు ప్రభువైన యేసుక్రీస్తుల వారు పరిసయ్యులు శాస్త్రుల్ని ఉద్దేశించి శిష్యులకి, అక్కడ ఉన్నటువంటి జన సమూహానికి? మనం చూసుకున్నట్టు మొదటి వచనం నుంచి పన్నెండు వచనాల వరకు కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి మాటలు ఏంటి అంటే, ఈ యొక్క పరిసయ్యులు శాస్త్రులు మోషే ధర్మశాస్త్రాన్ని పీఠం, మోషే ధర్మశాస్త్రం పీఠం మీద ఉంటారు కాబట్టి వారు చెప్పేటువంటి ప్రతి మాటలను మీరు వినండి, గైకొనండి, కానీ వారి క్రియలు మాత్రం వీరు చెప్పినటువంటి మాటలకు అసలు ఎటువంటి పొంతన ఉండదు. భారము కలిగినటువంటి అనేకమైన విషయాలను వీరు మనకి చెప్తారు, కానీ వీరు కనీసం ఎటువంటి ఒక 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 వంతు కూడా వీరేమి మొయ్యరు. ఇటువంటి భారం కలిగిన ఏ విషయాలను కూడా వీరు పట్టించుకోరు. సమాజ కేంద్రాల్లో వీరు అనేక రకాలుగా వీరు ఆ గొప్పలు కోరుకుంటారు. అంటే వీరు ఏ రకమైనటువంటి సమాజ మందిరాల్లో కానీ లేదా అగ్రపీఠాల్లో కానీ వీరు ఒక ప్రత్యేకతను కోరుకుంటారు. ఉదాహరణకు ఒక బోధకుడుగా వీరు ఒక బోధకుడుగా పిల బోధకుడుగా పిలవాలి అని అనుకుంటారు. అదేవిధంగా ఒక తండ్రిగా పిలవాలి అని అనుకుంటారు. అదేవిధంగా ఒక గురువుగా పిలవాలి అని అనుకుంటారు. ఇటువంటివి ఏవి కూడా మీరు ఆచరించాల్సిన ఈ యొక్క క్రియలలో వీరు చేసే ఈ యొక్క పనుల్లో మీరు ఏది విచరించవసరం లేదు. ప్రతి ఒక్కరూ సోదరులే అని ప్రభు యేసుక్రీస్తుల వారు అక్కడ ఉన్నటువంటి జనసమూహానికి కానీ శిష్యులకు కానీ చెప్పడం జరిగింది. ఎందుకనంటే ఆయన చెప్పిన విషయాలు ఇక్కడ మనకి లేఖనాల్లో మనకు చెప్పింది ఏంటంటే మనకి బోధకుడు ఒకరే, అదేవిధంగా మనకి తండ్రి ఒకరే, పరలోకమున్నటువంటి తండ్రి మన తండ్రి, అదేవిధంగా మనకి గురువు ఒకరే. ఏదైతే ప్రభుని యేసుక్రీస్తుల వారు మనకి ఏ రకంగా అయితే మనకి ఉన్నారో ఆయనే మనకు గురువుగా ఇక్కడ ఉన్నటువంటి విషయాలు మనకి తెలియచేయడం జరిగింది. ఆ తర్వాత కూడా మనం చూసుకుంటే పదమూడవ వచనం నుంచి ఇక్కడ మన పదమూడవ వచనం నుంచి చూసుకుంటే ఆ ముందుగా ఒకసారి మనం పన్నెండవ వచనం కూడా మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క ఒకటవ అధ్యాయం నుంచి పదకొండవ అధ్యాయం జరిగిన ఒక సారాంశానికి ప్రభుని యేసుక్రీస్తుల వారు ఇచ్చినటువంటి ఒక వాక్యము, ఇంపార్టెంట్ అయిన వాక్యం ఏంటంటే, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఈ వాక్యము మన యొక్క జీవిత కాలంలో మనము అప్లై చేసుకున్నట్టయితే నిత్యము కూడా మనం ఎంతైతే తగ్గి ఉండి మన యొక్క ఆలోచనల విషయాల్లో కానీ మన యొక్క ప్రవర్తనలో కానీ మనం దేవుని మార్గాన్ని కలిగి ఉండి ప్రతి విషయంలో తగ్గి ఉండడం వల్ల మనము హెచ్చించబడతాము. ఒకవేళ లేని పక్షంలో మనము హెచ్చించే విధంగా అంటే దైవవాక్యానికి వ్యతిరేకంగా లోక మార్గంలో మన ఇష్టానుసారంగా మనం నడుచుకున్నట్లయితే మనం తగ్గించబడతాం అనే ఒక విషయాన్ని ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తులో వాక్యానుసారంగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఈ అధ్యాయంలో మనం చూసుకున్నట్టే అయ్యో వేషధారుల వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా అని ఏడు ఏడు ప్రదేశాల్లో, అంటే ఏడు ప్రదేశాలు మీన్స్ ఏడు విషయాల్లో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఇక్కడ వారికి జనుల్ని శిష్యులకి చెప్పడం జరిగింది. ఇది ఇది చెప్పేటప్పుడు ముందుగా అయ్యా, అయ్యో, అయ్యో అనే పదాన్ని ఈ యొక్క అధ్యాయంలో ఎక్కువగా ఉపయోగించడం జరిగింది. ఏంటి అని చూస్తే మనకి మనకి పదమూడు నుంచి మనం చూసుకున్నట్టయితే అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా అంటే వారు అక్కడ పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని ప్రభు యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారంటే పరలోక రాజ్యంలోకి రావాలనుకునే వారిని మీరు రానివ్వరు. ఒకవేళ వారు అన్నీ తెలుసుకుని పరలోక రాజ్య విషయానికి వచ్చినప్పుడు మీరు ఇదేంటి, ఈ ఆజ్ఞ ఎందుకు పాటించలేదు, ఆ ఆజ్ఞ ఎందుకు పాటించలేదు అని చెప్పి వారిని రెండింతల నరకం మీరు చూపిస్తారు అటువంటి వారు అని చెప్పి వారి గురించి అక్కడ చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే మరొక విషయం, అయ్యో అంధులైన మార్గదర్శకులారా అంటే ఇక్కడి నుంచి ప్రమాణాలు అంటే మనం సర్వసాధారణంగా మన యొక్క జీవితంలోని మనము ఏ ఒక్క చిన్న విషయానికైనా లేదు ఎదుటి మనిషి మనల్ని మనము ఒకవేళ నిజాయితీగా ఉన్నా కొన్ని కొన్ని సమయాల్లో మనము చాలా ఈజీగా మనం దేవుడి మీద ఒట్టు అని చెప్పి, లేదంటే గుడి మీద ఒట్టు అని చెప్పి, లేదంటే ఒక వ్యక్తి మీద ప్రామిస్ అని చెప్పి ప్రమాణాలను మనం చాలా ఈజీగా చేస్తాం. అంటే ఇటువంటి ప్రమాణాలు చేయడానికి మనకి అధికారం అనేది లేదు. ఎందుకంటే ఈ సృష్టి అంతా కూడా దేవుని చేతుల్లో, దీని ప్రారంభం నుంచి అంతం వరకు ఆయనది. అంటే ఇక్కడ మనము ఇటువంటి ప్రమాణాలు చేసే ఒక ఉద్దేశాన్ని, అంటే కొన్ని కొన్ని చోట్ల ప్రమాణాలు చేసినప్పటికీ కూడా ఆ ప్రమాణాల యొక్క విలువ బట్టి ఆ ప్రమాణం చేయడం జరిగిందే కానీ ప్రమాణాల యొక్క విషయంలోనే ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క వీరి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉన్నది కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే అయ్యో అంధులైన మార్గదర్శులు అంటే గుడ్డివారైనటువంటి మీరు ఏ రకంగా దేవాలయం తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు, కానీ దేవాలయంలో బంగారము తోడని ఒట్టు పెట్టుకుంటే వారు దానికి బద్దులని మీరు చెప్పెదరు. అదే విధంగా ఇక్కడ మనం చూసుకుంటే బలిపీఠము తోడని ఒట్టు పెట్టుకుంటే బలిపీఠము తోడు కాదు అర్పణము తోడు అని అని మీరు చెప్పుచున్నారు. అటువంటి ఇటువంటి రకమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వారిని ఉద్దేశాలు ఏ విధంగా ఉన్నాయనేది చెప్పడం. ఇక్కడ బలిపీఠము తోడు అని అంటే బలిపీఠం పీఠం అర్పణము అంటే అర్పణం ముఖ్యమా బలిపీఠం ముఖ్యమా అంటే బలిపీఠం ద్వారా ఉన్న అర్పణము, బలిపీఠం ఉందాం కాబట్టి అక్కడ అర్పణం ఉన్నది. అదేవిధంగా దేవాలయము బంగారము తోడు బంగారము తోడని ఒట్టు పెట్టుకోండి అని చెప్పినప్పుడు దేవాలయం అనేది ఉన్నది కాబట్టి అక్కడ దాని యొక్క ప్రాముఖ్యత అనేది మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటే ఇరవై వచనం నుంచి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాల్లో కూడా బలిపీఠము తోడని, దేవాలయము తోడని, ఆకాశము తోడని వివిధ రకాలుగా వారి యొక్క క్రియలు ఏ రకంగా చే జరు చేయిస్తారు లేదంటే ఏ రకంగా ఉంటాయి అనే విషయాలను అక్కడ ఉన్నటువంటి జనసమూహానికి కానీ అక్కడ ఉన్న శాస్త్రులకు కానీ ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత మరలా చూసుకుంటే మనం అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా అని చెప్పి మీరు పుదీనాలోని సోపుల్లోను జీలకర్రలోను పదవ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయాలను అనగా న్యాయమును కనికారమును విశ్వాసమును విడిచిపెట్టితిరి. వీటిని మానక వీటిని చెయ్యవలసినది చేయవలసిందే ఉండెను. అంటే ప్రభు యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్పినటువంటి గొప్ప విషయం ఏంటంటే మీరు పదో వంతు దశ మీరు మన ప్రతిష్టార్పణలో కానీ ప్రథమ ఫలాల్లో కానీ మీరు చెల్లించేటప్పుడు మీరు చెల్లిస్తారు, కానీ ఇక్కడ మీరు వాటికన్నా ముందు వీటితో పాటు వాటిని చెల్లించాలి. ఏంటి వీటితో పాటు వాటంటే అవేమి అవి ఏ విషయాలు చెప్పారు అంటే మొట్టమొదటిగా న్యాయమును గురించి ప్రభు యేసుక్రీస్తుల వారు చెప్పడం జరిగింది. కనికారం కలిగి ఉండాలని ఒక విశ్వాసం, కనికారం అనేది ఉండాలనేది రెండో విషయం చెప్పండి. అలాగే మూడవది విశ్వాసమును విడిచి పెట్టితిరి, వాటిని మానక వీటిని చెయ్యవలసి ఉండెను అని ప్రభువైన యేసుక్రీస్తుల వారు వారికి అక్కడ ఉన్న జనసమూహానికి శిష్యులకు కూడా మరొకసారి చెప్పడం జరిగింది. ఆ తర్వాత చూస్తే మరలా మళ్ళీ అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు గిన్నె బయటన మీరు లోపల భాగంలోని మీరు శుభ్రత చేసి కలిగి ఉంటారని అనుకుంటారు, కానీ వెలుపల క్లీన్ చేస్తారు, కానీ మీరు లోపల ఎటువంటిది కూడా మీరు ఎటువంటి క్లీన్ క్లీనింగ్ అనేది మీరు చేయరు. అంటే ఇది దేనికి సాదృశ్యంగా చెప్పడం జరిగిందంటే ఇక్కడ ఇరవై ఎనిమిదో అధ్యాయం మనం చూసుకుంటే, అలాగే మీరు వెలుపల మనుష్యులకు నీతిమంతులుగా అగుపడుచున్నారు, కానీ లోపల వేషధారణతోనూ అక్రమణతోనూ నిండి ఉన్నారు. అంటే వారు చూడడానికి వారి వేషధారణ అనే పదాన్ని ఎందుకు ఇక్కడ ఎక్కువ ఉపయోగించారంటే, వారు అవుట్లుక్ అనేది ఒక మనిషి యొక్క అవుట్లుక్ను బట్టి వారిని వారిని నిర్ధారించడానికి వీల్లేదు. వారి హృదయంలో కానీ వారి మనస్సుల్లో కానీ అనేకమైన అక్రమమైన ఆలోచనలు, వారు ఏ రకమైన క్రియలు చేసినా కూడా వారి ఆలోచనలోని చాలా తప్పుడు మార్గాల్లోకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ అని ఇక్కడ ఈ యొక్క అర్థాన్ని మనకి ప్రభు యేసుక్రీస్తుల వారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం చూస్తే మరలా, అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు ప్రవక్తల యొక్క ఆ మీరు అదేవిధంగా ఇక్కడ చూస్తే మనం ఇంకొకటి ఇరవై ఏడవ వచనం కూడా మనం చూసుకుంటే, సున్నము కొట్టిన సమాధిని పోలి ఉన్నారంటే, సున్నము కొట్టిన సమాధిని పోలి ఉన్నారంటే సమాధిలో సున్నం కొట్టేటప్పుడు అంటే అక్కడ రాతి పలకలతోనో లేదంటే అనేక రకమైన పలకలతో మనం తయారు చేస్తాం, కానీ అక్కడ లోపల ఉన్నటువంటి ఎముకలు అంతా కూడా అంతా వ్యర్థమైనటువంటి అనమాట. ఆ విధంగా ఏంటంటే మీరు సున్నం కొట్టినటువంటి సమాధులను పోలి ఉన్నారు అనే ఒక విషయాన్ని కూడా ప్రభు యేసుక్రీస్తుల వారు మరి ఇంకా పరిసయ్యుల్ని శాస్త్రులు అంటే ఒక రకంగా కాదండి, ఎన్ని రకాలుగా వారిని వారి యొక్క వారిని గద్దింపు అనేది ఇంకా మరి ఇంకా చెప్పవసరం లేదు. అంత గట్టిగా ప్రభు యేసుక్రీస్తుల వారిని గద్దించడం జరిగింది. అది జనసమూహంలోని అదేవిధంగా శాస్త్రులు అది మన శిష్యులకి వారికి ఆ విషయాలు తెలిసేలాగా చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే మళ్ళీ అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు ప్రవక్తల సమాధులను కట్టించుచు నీతిమంతుల గొర్రెలను శృంగారించుచు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మీరు సమాధులు కట్టిస్తున్నారు, అసలు ఈ సమాధులు ఇక్కడ ఉన్న మనుషులను ప్రవక్తలను చంపేసింది ఎవరంటే మీ పితరులే. మీరు కూడా వారి వాళ్ళే వారి పారంపర్య జీవితాన్ని మీరు కొనసాగించే స్థితిలో మీరు ఉండకూడదు, మీరు ఆ రకంగా ఉంటున్నారు అని ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు అక్కడ పరిసయ్యుల యొక్క వారి యొక్క తత్వాన్ని గురించి, శాస్త్రుల యొక్క తత్వాన్ని గురించి అయినా చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ మరలా ఇక్కడ మనకు వచ్చేసరికి ముప్పై ఐదవ వచనము ఆ తర్వాత ముప్పై ఆరవ వచనము మనం చూసుకున్నట్టయితే, నీతిమంతుడైన హేబెలు రక్తము మొదలుకొని అదేవిధంగా జకరియా రక్తం వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతా మీ మీదకి వచ్చును. ఏదైతే కయీను సోదరుడు అనేటి నీతిమంతుడు హేబేలు ఆయన యొక్క రక్తము ఏ రకంగా అయితే ఒక నీతిమంతుడు రక్తాన్ని ఏ రకంగా చిందించడం జరిగిందో, అదేవిధంగా జకరియా గారు రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇక్కడ మనకి ఇరవై నాలుగవ అధ్యాయంలో ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మనం చూసుకున్నట్టయితే, తండ్రి యెహోవాను వారి ఆ యొక్క ఆజ్ఞను ఎదిరించి వారు ఉన్నప్పుడు జకరియా గారు ఏ రకంగా అయితే అక్కడ ఉన్నటువంటి జనాలకి వారు ఉద్దేశించి చెప్పినప్పుడు, ఆ రాజులకు చెప్పినప్పుడు వారు ఏ రకమైతే జకరియా గారిని వారిని రాళ్లతో కొట్టి చంపడానికి ప్రయత్నించి ఆయన ఒక రక్తము పారే వరకు ఆయన కొట్టి ఉన్నారో దాని సాదృశ్యంగా ఇక్కడ మనకి హేబేలు రక్తము భూమి మీద హేబేలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకు మధ్య మీరు చంపబడిన బరకీయ కుమారుడైన జకరియా రక్తం వరకు భూమి మీద చిందింపబడి నీతిమంతుల రక్తమంతయు మీ మీదకి వచ్చును అని చెబుతూ, ఆ తర్వాత ఇవన్నీ తరము వరకు వచ్చి మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని ప్రభు యేసుక్రీస్తుల వారు ఈ యొక్క పరిసయ్యులు శాస్త్రుల యొక్క వారి యొక్క తత్వం, ముఖ్యంగా వారి యొక్క ఆలోచన, వారి యొక్క వ్యక్తిగత విధానాలు, వారి యొక్క క్రియల పట్ల కానీ అన్ని విషయాల పట్ల కానీ ప్రభు యేసుక్రీస్తుల వారు అక్కడ ఉన్న జనసమూహానికి అదేవిధంగా శిష్యులకు కూడా చెప్పడం జరిగింది. ఒకటవ వచనం నుంచి మనం ఇక్కడ చూసుకుంటే సుమారుగా ముప్పై ఆరవ వచనం వరకు వారి యొక్క జీవితంలో వారు ఆలోచించే తీరును గురించి ప్రభు యేసుక్రీస్తుల వారు ఈ అధ్యాయంలో క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత చివరగా ప్రభు యేసుక్రీస్తుల వారు ఆయన బాధపడిన విధానం యొక్క యెరూషలేమును చూసి, ఓ యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా అని ఆయన ఆయన ఒక బాధని, ఆయన ఒక దుఃఖాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఎందుకనంటే కోడె తన పిల్లల రెక్కల క్రింద ఏ విధంగా అయితే కాపుద కా దాన్ని కాచి కాపాడుతుందో అదేవిధంగా నేనును నీ నా పిల్లల్ని ఆ విధంగా కాపాడదలుచుకున్నాను, అయినా సరే మీరు నన్ను విసర్జించి ఉన్నారు అని ఒక అక్కడ జరిగినటువంటి ఆ యొక్క సిచ్యువేషన్స్ అన్నింటిలో కూడా ఆయన ఆలోచించుకుని చాలా దుఃఖపడి యెరూషలేమా యెరూషలేమా అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. చివరగా మనం చూసుకున్నట్టయితే ఇది మొదలుకొని, ఎందుకనంటే ముప్పై ఎనిమిదో ముప్పై ఎనిమిదో వచనంలో ఒక వాక్యం ఉంది. అదేంటంటే, ఇది మొదలుకొని ప్రభువు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక అని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను. అంటే ఈ మాట ఎందుకు చెప్పారంటే, ఈ యొక్క యెరూషలేములో జరుగుతున్నటువంటి యొక్క ఇవన్నీ సమస్తమైనటువంటి అనేక రకాలైన విషయాలు ఆయన చూసినప్పుడు ఆయన మనసు కలత చెంది ఆయన దుఃఖపడి ఈ యొక్క ప్రదేశం అంటే ఈ యొక్క యెరూషలేము నీ ఇంటిని ఇక్కడ చూస్తే ఇదిగో మీ ఇల్లు మీకు విడవబడి ఉన్నది, అంటే విడిచిపెట్టేస్తాను. మీరు ఎప్పుడైతే ప్రభు యేసుక్రీస్తుల వారు రక్షణ పొంది మీరు నిజంగా ఆయన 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 కుమారుడు, ఆయన దేవాతి దేవుని యొక్క పంపించినటువంటి కుమారుడు అని మీరు ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడు మీరు ఖచ్చితంగా అని మీతో చెప్పుచున్నాను, స్తుతింపబడతారో అని మీతో నేను చెప్పుచున్నాను అనే ఒక వాక్యముతో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఈ యొక్క ఇరవై మూడవ అధ్యాయాన్ని పూర్తి చేయడం జరిగింది. ప్రియమైన సోదరులారా, మరి నేటి దినము ఇరవై మూడవ అధ్యాయంలో మనము గ్రహించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి వాక్యము ఏంటి, అదేవిధంగా ఇది మొత్తం అంతా చూసిన తర్వాత మనకి ఏమనిపించింది అని మనము ఈ యొక్క ధ్యానంలో మనం జీర్ణించుకుంటే ముఖ్యంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఏకైక మాట ఒకటే ఒకటి, ఏదైతే ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి విషయాల పట్ల కానీ, కృపా సువార్తలకు సంబంధించిన విషయాల పట్ల కానీ మనము శ్రద్ధాశక్తులతో దేవుని చెప్పిన ప్రతి ఆజ్ఞను మనము వాక్యానుసారంగా మనము మన జీవితానికి అప్లై చేసుకోవాలి. అంతేగాని ఒకవేళ ఏ ఒక్క బోధకులే కానీ ఎవరైనా కానీ ఏ రకంగా కూడా ఈ రోజుల్లో ఏది చెప్పినా దాని ఆధారితంగా మనం బైబిల్లో చూసుకోవాలి. పరిశుద్ధ గ్రంథం మనకి ఇవ్వబడిన దానికే. ఎవరైనా ఏది చెప్పినా ఒకవేళ తప్పున్నా కూడా దాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూసుకున్నట్టయితే దాని యొక్క ప్రామాణికమైనటువంటి అంశము, దాని యొక్క సందర్భాన్ని మనం తెలుసుకున్నది మన జీవితానికి అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత అదేవిధంగా మనకి ఇక్కడ ఒక వాక్యము మనకి చాలా మన జీవితానికి ఉపయోగపడేటువంటి వాక్యం ఏంటంటే, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, అదేవిధంగా తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఎంతో గొప్ప మాట ప్రభు యేసుక్రీస్తుల వారు ఈ యొక్క ఇరవై మూడవ అధ్యాయంలో ముఖ్యంగా మనకి చెప్పడం జరిగింది. మిగతా విషయాలన్నీ కూడా మనం ఈరోజు ధ్యానించుకున్నాము. వేషధారులైనటువంటి శాస్త్రులు, పరిచయుల యొక్క వారి యొక్క ఆలోచన తీరు కానీ వారి యొక్క తత్వం ఏ విధంగా ఉంటుందని మనం తెలుసుకున్నాం. మరి నీ నా జీవితంలో మరి ముఖ్యంగా మరి మనం తగ్గింపబడి ప్రభువైన యేసుక్రీస్తుల వారిని కృపని, అదేవిధంగా ఆయన ప్రేమను, ఆయన కనికారమును, ఆయన యొక్క విశ్వాసమును మనము తెలుసుకున్న వారమైతే అటువంటి విశ్వాసంలో మనం నడవాలని ముఖ్యంగా ఆయన చెప్పినటువంటి ఈ న్యాయము, అదేవిధంగా కనికారమును, అదేవిధంగా మనం విశ్వాసమును, ఈ మూడు విషయాల పట్ల మనము కూడా ప్రభు యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి మార్గాన్ని మనం విడిచిపెట్టకుండా మనం యొక్క మూడు విషయాలను కూడా మన జీవితంలో కూడా అవి ఫుల్ఫిల్మెంట్ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా మనము ఈరోజు ప్రార్థన ద్వారా ప్రభు యేసుక్రీస్తుల వారిని మనము ప్రార్థించుకొని అడుగుదాము. తలలు వంచుకున్నట్టయితే మనం అందరం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, లోకరక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వందనాలు ప్రభువా. యేసయ్య, నేటి దినము ప్రభువా ఇరవై మూడవ అధ్యాయము మత్తయి సువార్తలో ప్రభువా నాయన మేము ముప్పై తొమ్మిది వచనాలు మేము ఈరోజు ఉదయకాల సమయంలో మేము ధ్యానించుకోవడం జరిగింది ప్రభువా. మీరు చెప్పినటువంటి న్యాయమును కలిగి ఉండి ప్రభువా, కనికారమును కలిగి ఉండి ప్రభువా, అదేవిధంగా విశ్వాసముతో ప్రభువా తండ్రి మీ నామాన్ని మేము స్తుతించి ప్రభువా, ఆరాధించి ప్రభువా, మా జీవితం అంతకాలం అంతా కూడా నాయన ప్రభువా మేము మీ యొక్క చూపించినటువంటి మార్గాన్ని మేము నడుచుకున్నట్టు మాకు శక్తిని కలుగు చేయండి ప్రభువా. అదేవిధంగా ప్రభువా మేము ఏ చోటనున్నా కూడా ప్రభువా తగ్గింపు వారముగా కలిగి ఉండి ప్రభువా సమాధానం పొందిన వారుగా ప్రభువా ఆశీర్వదించండి ప్రభువా, బలపరచండి ప్రభువా. ఈ యొక్క బోధన ప్రభు ఏ ఒక్క వ్యక్తులు వ్యతిరేకంగా ఏ ఒక్క బోధలు చెప్పినా కూడా పరిశుద్ధ గ్రంథ లేఖనాల ద్వారా ప్రభువా మేము వాటన్నిటిని తెలుసుకుని ప్రభువా గైకొనుటకు తగిన శక్తిని కలుగు చేయండి ప్రభువా. మరి నేటి దినము ప్రభువా ఈ ఉదయకాల సమయంలో రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా పాలిభాగస్తులైన ప్రతి ఒక్కరి యొక్క విజ్ఞాపనలను ప్రభువా తండ్రి వారి యొక్క ప్రార్థనలకు ప్రభువా మీరు సమాధానాన్ని ప్రభువా తండ్రి సంతోషాన్ని కనపరచండి ప్రభువా. నిత్యము కూడా ప్రభు ఉదయకాల సమయంలో ప్రభు మొట్టమొదటిగా మీ యొక్క వాక్య ధ్యానం ద్వారా ప్రభువా మా జీవితాన్ని ప్రారంభించుకునే శక్తిని మీరు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా తండ్రి. మరి నేటి దినము ప్రభువా ఈ ఉదయకాల సమయంలో ప్రభువా ఈ యొక్క ప్రార్థన మేము ముగించుకుని తిరిగి మరలా ప్రభువా నాయన మేము మా యొక్క క్రియలలో ప్రభు పాలిభాగస్తులమై ఉండి ప్రభు తండ్రి ఒక లోక మార్గంలో అంతటా కూడా మీరు మాకు తోడై ఉండి నడిపించమని రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. పరలోకమున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూమి యందు నెరవేరబడును గాక. నేడు మా అనుదిన ఆహారం మాకు దయచేయండి. తన అపరాధం మీరు క్షమించిన ప్రకారం తండ్రి మా అపరాధం క్షమించిన, శోధన నుంచి దుష్టుల నుంచి కీడు నుంచి రక్షించండి ప్రభువా. రాజ్యము ఘనత శక్తి మహిమ నిరంతరం నీవై ఉన్నవి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన క్రైస్తవ సోదరులారా, అందరూ కూడా మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో ఉదయకాల సమయంలో సంతోషంగా మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని మనము పూర్తి చేసుకొని మన యొక్క లోక మార్గంలో మన యొక్క క్రియలలో కానీ మన యొక్క మార్గాలలో కానీ దేవుని చిత్తానుసారంగా మనం అందరం కూడా సంతోషంగా నేటి దినాన్ని గడపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఇతరులకు షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకనంటే దైవ సందేశం అందించడంలో కూడా మీ యొక్క పాత్రను మీరు ఖచ్చితంగా దాన్ని, అది ఒక బాధ్యత, ఆ బాధ్యతను మీరు అందరూ మనస్ఫూర్తిగా నెరవేర్చాలని ఈ యొక్క మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని మీ చేతుల్లో మీరు అందరూ కూడా ఇతరులకి ఈ యొక్క మంచి దైవ సందేశమైన విషయాలను మీరు తెలియజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి శుభములు.